Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్దారులకు సంబంధించి మనకు అదిరిపోయేటటువంటి ఒక శుభవార్త అయితే వచ్చిందండి. అయితే పెన్షన్లకు సంబంధించి మనకు ఏదైతే జూన్ నెలకు సంబంధించి పెన్షన్లు ఇవ్వబోతున్నారో ఈ పెన్షన్లు అనేవి మనకు అకౌంట్లో అయితే వేయరంట. సో మనకు తప్పనిసరిగా వాలంటీర్ల చేతే పంపిణీ అయితే ఉంటుందని చెప్పేసి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే వాలంటీర్ల చేత పంపిణీ చేయబడితే కనుక మీరు ఇక్కడ ఉండి మీరు పెన్షన్ అనేది తీసుకోవాలి. సో పెన్షన్లు తీసుకోబోయే ముందు తప్పనిసరిగా మీరు ఈ ఫామ్స్ అనేది తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారండి. అయితే ఆ ఫామ్స్ ఏంటి, ఎక్కడికి వెళ్ళి మనం పెన్షన్లు తీసుకోవాలి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేసుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలో చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కంపల్సరీగా ఫర్దర్ అప్డేట్స్ అనేది వీడియో అనేది చేయడం అయితే జరుగుతుంది. సో మన వీడియోలో మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా అయితే తెలుసుకుంటూ ఉండొచ్చండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే మనకు పెన్షన్ల పంపిణీ అనేది మనకు ఇళ్ల దగ్గరే వాలంటీర్ల చేత పంపిణీ అయితే చేస్తూ వచ్చింది. అయితే మళ్ళీ మనకేంటంటే ఎలక్షన్స్ వచ్చిన కారణంగా పెన్షన్లు అనేవి వాలంటీర్ల చేత పంపిణీ చేయడంతో ఏవైతే ఎవరైతే ఓటర్లు ఉన్నారో వాళ్ళను ఆకర్షించే విధంగా ఉంటుందని చెప్పేసి మనకేంటంటే పెన్షన్ల పంపిణీ వాలంటీర్ వాలంటీర్ల చేత రద్దు చేయించారండి. అయితే మనకు రద్దు అయినప్పటికీ మనకేంటంటే ఏప్రిల్ ఒకటవ తేదీన పెన్షన్లు అనేవి కొందరికి గ్రామ సచివాలయాల్లో, మరికొందరికి ఏంటంటే ఇళ్ల వద్దనే పంపిణీ చేశారు. అయితే వీరిలో ఎవరికి ఇళ్ల దగ్గర పంపిణీ చేశారు, అలాగే గ్రామ మరియు సచివాలయాల్లో ఎవరికి పంపిణీ చేశారు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఎవరైతే రోగులు, అలాగే వికలాంగులు, సో ఎవరైతే ముసలివారు నడవలేని స్థితిలో ఉంటారో అలాంటి వాళ్ళకు సంబంధించినటువంటి పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ పెన్షన్లు అనేవి మనకు ఇళ్ల దగ్గర పంపిణీ అయితే చేశారండి. సో ఎవరైతే నార్మల్గా మనకు నడిచేవారు ఉంటారో, సో అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళు గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో అయితే పెన్షన్లు అనేది తీసుకోండి అని చెప్పేసి కూడా మనకు ఈసీ అనేది అనుమ ఆదేశాలు అయితే జారీ చేశారు. సో చాలామంది పెన్షన్దారులు ఏంటంటే కొంచెం కష్టమైన కష్టం ఉన్నప్పటికీ మనకి ఏంటంటే చాలామంది పెన్షన్లు అనేవి మనకు గ్రామ సచివాలయ దగ్గర వెళ్ళి తీసుకున్నారు. అలాగే నెక్స్ట్ మరికొంతమంది ఇళ్ల దగ్గర అయితే పొందారండి. సరేలే, ఈ రూల్ అనేది మనకు అమలవుతుంది అనుకున్నప్పటికీ మనకేంటంటే మే ఒకటో తేదీన మరొక రూల్ అనేది మన యొక్క ఏపీ ఎన్నికల కమిషన్ ఈసీ అయితే మనకు మార్చారు. అయితే మనకు ఎవరైతే పెన్షన్దారులు, రోగులు, వికలాంగులు, సో అలాగే డయాలసిస్ బాధితులు ఎవరైతే మంచాలపైన ఉన్నవారు అలాంటి వాళ్ళకి సంబంధించినటువంటి పెన్షన్ అనేది ఇళ్ల దగ్గర ఇచ్చి ఇచ్చేయండి. మిగిలిన వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ డీబీటీ రూపంలో అయితే మనకు పెన్షన్లు అనేవి వాళ్ళ యొక్క అకౌంట్లోనే నేరుగా వేయండి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఏపీ ప్రభుత్వం అయితే డీబీటీ రూపంలో అయితే పెన్షన్దారులకు సంబంధించిన వారి అకౌంట్లు అయితే జమ చేశారు. అయితే ఏపీ ప్రభుత్వం ఈ రూల్ అనేది మనకు సరిలేదు అని చెప్పేసి హైకోర్టుకు కూడా అయితే మనకు పిటిషన్ అయితే అపీల్ అయితే చేశారు. చేసినప్పటికీ హైకోర్టు నుండి కూడా మనకు ఇదే రూల్ రావడంతో మనకేంటంటే ఎటు లేని పరిస్థితిలో మనకు మళ్ళీ ఈ డీబీటీ రూపంలో అకౌంట్లో అయితే వేశారు. అకౌంట్లో వేసిన తర్వాత కొంతమందికి ఏంటంటే అకౌంట్లు పర్ఫెక్ట్గా ఉన్న వారికి అకౌంట్లో పడ్డాయి. సో అకౌంట్లో పడిన వెంటనే వాళ్ళు తీసుకున్నారు. మరికొంతమందికి ఏంటంటే కొన్ని సమస్యల కారణంగా అకౌంట్లో పడినప్పటికీ ఏంటంటే ఆ డబ్బులు తీసుకోలేకపోయారు. ఎందుకంటే మైనస్లో ఉన్నటువంటి అకౌంటు సో ఎప్పుడైతే ఈ మూడు వేల రూపాయలు పడ్డాయో ఇమీడియట్లీ వాళ్ళు ఏంటంటే లెస్ చేసుకునేసారండి. సో దీని కారణంగా పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళకైతే అందలేదు. అయితే మనకు ఇప్పుడు మాత్రం అంటే మనకు ఈ జూన్ ఒకటో తేదీన ఏవైతే పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారో సో ఈ పెన్షన్లు అనేవి బ్యాంకులో అయితే వేయము. సో మేము ఏంటంటే వాలంటీర్ వ్యవస్థ ద్వారానే ఈ పెన్షన్ల పంపిణీ అనేది ఇళ్ల దగ్గరే పంపిణీ చేస్తామని చెప్పేసి చెబుతున్నారండి. అయితే మనకు కోడ్ ఉన్నింది కదా, సో మనకు కోడ్ ఉన్నప్పటికీ ఏంటంటే ఈ రూల్ అనేది పెట్టారు. ఇప్పుడు మనకి ఏంటంటే ఎన్నికలు అయిపోయాయి, ఆల్మోస్ట్ మనకు ఓటింగ్ అయిపోయింది, ఇప్పుడు కౌంటింగ్ అయితే ఉంది. సో కౌంటింగ్ అనేది కౌంటింగ్ దీనికి సమస్య కాదు కాబట్టి సో ఓటింగ్ కారణంగానే మనకు కోడ్ పెట్టారు కాబట్టి సో ఈ కోడ్ అనేది కంప్లీట్ అయింది కాబట్టి అంటే మనకు ఓటింగ్ అయింది కాబట్టి మనకు మీరు ఎలాంటి సిస్టమ్నైనా పెట్టుకోవచ్చు అని చెప్పేసి మన యొక్క ఏపీ ఎన్నికల కమిషన్ అయితే ఆదేశాలు అయితే ఇచ్చారు. సో దీని కారణంగా ఏంటంటే మన యొక్క ఏపీ ప్రభుత్వము చాలామందికి ఈ అకౌంట్లో పడినా కానీ చాలామంది పెన్షన్లు అనేవి మిస్ అయ్యాయి. సో వాళ్లకు అందేటటువంటి పెన్షన్ అనేది మిస్ అయింది పలు కారణాలుగా. ఒక్కొక్కరికి ఏంటంటే అకౌంట్ డియాక్టివేట్లో ఉండడము, మరొకరికి ఏంటంటే ఆధార్ లింక్ కాకుండా మరి ఎన్పిసిఐ లింక్ కాకుండా సో ఇలాంటి వాళ్ళకు అమౌంట్ పడకపోవడము. సో ఈ డిఫరెంట్ టైప్ ఆఫ్ ఇష్యూ ద్వారా ఏంటంటే కొంతమందికి పెన్షన్ అనేది అందలేదండి. సో దీని కారణంగా ఏంటంటే చాలామంది పెన్షన్లు అయితే పొందలేదని చెప్పేసి ఏపీ ప్రభుత్వం గుర్తించి అయితే మనకు జూన్ ఒకటిన ఏంటంటే ఈ డీబీటీ రూపంలో ఏదైతే వేశారో ఈ డీబీటీ ప్రాసెస్ను రద్దు చేసి సో మనకేంటంటే వాలంటీర్ల చేతే మీ ఇళ్లకు పెన్షన్ అనేది ఇప్పించే విధంగా అయితే ఏపీ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందని మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే మనకు వాలంటీర్లు ముందులాగే మనకు ఇళ్ళ దగ్గరికి వచ్చి ఇస్తే మనం ఏమేమి చూపించాలి ఏంటని మీకు డౌట్ అయితే రావచ్చు. అయితే వాలంటీర్లు మీ ఇళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు మీరు బయట ఉండి సో మీ యొక్క ఏదైతే పెన్షన్ ఐడి కార్డు ఉందో ఆ ఐడి కార్డు అనేది మీరు తప్పనిసరిగా చూపించాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ పెన్షన్ ఐడి కార్డు లేని పక్షంలో కూడా మీరు ఆధార్ కార్డు అన్నా రేషన్ కార్డు అన్నా ఏదో ఒకటి మీరు చూపిస్తే కనుక వాళ్ళు మీ యొక్క బయోమెట్రిక్ కానీ లేదంటే కనుక మీ దగ్గర సైన్ అనేది కానీ తీసుకొని మీకు పెన్షన్ అనేది అందించడం అయితే జరుగుతుందండి. అలాగే పెన్షన్దారులకు సంబంధించి ఒక ప్రదేశంలో ఉంటూ వేరొక ప్రాంతంలో నివసిస్తున్న వారు ఎవరైనా ఉంటే కనుక అలాంటి వాళ్ళకి సంబంధించినటువంటి పెన్షన్లు ఎవరైతే ట్రాన్స్ఫర్ ఆప్షన్ అనేది ఇచ్చారు కాబట్టి ఆ ట్రాన్స్ఫర్ ఆప్షన్ను చాలామంది సద్వినియోగం చేసుకొని తమకు సంబంధించినటువంటి పెన్షన్ ఇప్పుడు వేరే ప్రాంతానికి ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. అయితే ఈ ట్రాన్స్ఫర్ చేసుకున్న వారికి సంబంధించి పెన్షన్లు అనేవి ఈ నెల నుండి ఆ ప్రదేశంలోనే మీకు అందుతాయండి. ఎందుకంటే చాలామంది ఏంటంటే ఒక ప్రదేశంలో ఉంటూ వేరొక ప్రదేశంలో నివసిస్తూ ఉంటారు. వేరొక ప్రాంతంలో నివసిస్తూ వాళ్లకు నెల జరిగి అయ్యే కొద్దీ వాళ్ళు పెన్షన్లు తీసుకోవాలంటే కనుక మనం ఎక్కడైతే ముందున్నారో అక్కడికి వచ్చి పెన్షన్లు తీసుకుని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. సో ఇలా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు కాబట్టి సో దీనికి సంబంధించి మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం అయితే పెన్షన్దారులకు సంబంధించి ఈ యొక్క ఆప్షన్ అనేది విడుదల చేశారు. విడుదల చేసినప్పుడు చాలామంది అప్లై చేసుకున్నారు. ఎవరైతే అప్లై చేసుకున్నారో అలాంటి వాళ్ళకి సంబంధించినటువంటి పెన్షన్లు అనేవి మనకు వచ్చే నెల నుండి అంటే జూన్ ఒకటి నుండి మనకేంటంటే ఆ ప్రాంతంలో వాళ్ళకి సంబంధించినటువంటి పెన్షన్లు అయితే అందించడం అయితే జరుగుతుందండి. అలాగే పెన్షన్దారులకు సంబంధించి మనకేంటంటే పెన్షన్లు అనేవి కొంతమంది ఏంటంటే బయోమెట్రిక్ వేస్తున్నప్పటికీ ఏంటంటే వాళ్లకు ఎర్రర్ రావడము, వాళ్ళ యొక్క ఏదైతే స్క్రాచెస్ వలన అంటే కొంతమంది సాకలి వారు ఉంటారు, మరి కొంతమంది ఏంటంటే ముసలి వారు ఉంటారు. వీళ్ళకి ఏంటంటే ఏజ్ నిమిత్తం ఏంటంటే వాళ్ళకు ఈ చర్మం పైన స్క్రాచెస్ అనేది ఉండవు. సో అలాగే మనకి ఏంటంటే సాకలి వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళు ఏంటంటే బట్టలు ఉతికి ఉతికి వాళ్ళకు కూడా స్క్రాచెస్ అనేది వస్తాయి. సో దాని కారణంగా వాళ్ళు బయోమెట్రిక్ వేసిన ఎప్పటికీ కూడా వాళ్ళకి ఏంటంటే యాక్సెప్ట్ చేయడం లేదండి ఏదైతే ఈపోస్ యంత్రాలు. సో దీని కారణంగా ఏంటంటే వాళ్లకు పెన్షన్ అనేది అందడం లేదు. సో దీన్ని గుర్తించిన ప్రభుత్వం ఏంటంటే కొత్త విధానాన్ని అయితే తీసుకొచ్చారండి. అయితే ఆ కొత్త విధానం ఏంటంటే ఎవరికైతే బయోమెట్రిక్ పడదో అలాంటి వాళ్ళకు సంబంధించినటువంటి పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ పెన్షన్స్ డైరెక్ట్గా వారి యొక్క ఫేస్ అనేది అంటే వారు వారి ఫేస్ క్యాప్చర్ చేసి వాళ్లకు చెందేట అందే అందేటటువంటి పెన్షన్ ఏదైతే ఉందో ఆ పెన్షన్ అయితే ఇవ్వాలని చెప్పేసి గ్రామ మరియు వార్డు సచివాలయ అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేశారు. అయితే ఈ ఆదేశాలను కూడా అయితే పాటిస్తున్నారు. సో ఎవరైనా బయోమెట్రిక్ పడలేదు, మాకు ఇష్యూ ఉంది అని చెప్పేసి ఎవరైనా బాధపడుతున్న వారు ఉన్నా కానీ సో ఇలాంటి వాళ్ళకు ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. సో మీకు ఫేస్ స్కాన్ ద్వారా కూడా అయితే పెన్షన్ అయితే అందిస్తారు. అలాగే మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి ఎవరైతే అప్లై చేసుకున్నారో అలాంటి పెన్షన్లు అనేవి ఇప్పుడైతే రావండి. నెక్స్ట్ గవర్నమెంట్ ఏదైతే వస్తుందో అంటే మన యొక్క టీడీపీ పార్టీ కావచ్చు, వైఎస్ఆర్సీపీ పార్టీ కావచ్చు, ఏదైతే మనకు గవర్నమెంట్లో అధికారంలో అంటే అధికారం చేపడతారో ఆ పార్టీకి సంబంధించి మనకు అప్పుడు పెన్షన్ అనేది నిర్ణయించడం అయితే జరుగుతుంది. వైఎస్ఆర్సీపీ పార్టీ వస్తే మళ్ళీ మనకు అప్లై చేసుకోమంటారా లేదా ఈ పెన్షన్లనే మనకు కొనసాగిస్తారా అంటే ఇప్పుడు ఆల్రెడీ అప్లై చేసుకున్నాం కదా ఈ ఫామ్సే మనకు సబ్మిట్ చేయాలంటే సో మేబీ ఒకవేళ వాళ్ళు కూడా మళ్ళీ అప్లై చేయమంటే కనుక తప్పనిసరిగా అప్లై చేయాల్సి అయితే ఉంటుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి పెన్షన్లకు సంబంధించి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.